Tirumala laddu వ్యవహారంపై ఇప్పుడు రాజకీయ దుమారం చెలరేగింది. లడ్డులో జంతువుల కొవ్వు వాడారని చంద్రబాబు చేసిన కామెంట్స్ ఇప్పుడు పెను దుమారం రేపుతున్నాయి. వైసీపీ హయాంలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా వదిలిపెట్టకుండా లడ్డూల తయారీలో నాసిరకం పదార్థాలు వాడారన్నారు. టీడీపీ అందించిన నెయ్యి నమూనాలపై గుజరాత్లోని పశువుల ల్యాబొరేటరీ ద్వారా కల్తీ జరిగినట్లు నిర్ధారించినట్లు టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. అయితే ఈ నమూనా రసీదు తేదీ జూలై 9, 2024, జూలై 16 నాటిదని తెలుస్తోంది. ఈ ల్యాబ్ రిపోర్టుపై ఏపీ ప్రభుత్వం నుంచి కానీ టీడీపీ నుంచి కానీ ధృవీకరించలేదు. అయితే ఈ లడ్డూ శాంపిల్ తీసుకున్న జూలై 17 అయితే రిజల్ట్ వచ్చింది, జూలై 24న అని వైసీపీ శ్రేణులు అంటున్నాయి. మరి లడ్డూ కల్తీ ఎవరి హయాంలో జరిగిందో ప్రజలంతా తెలుసుకోవాలని అంటున్నారు వైసీపీ శ్రేణులు. ఇక ఇదే విషయం మీద షర్మిల కూడా మండిపడ్డారు. సిబిఐ విచారణ జరిపించాలన్నారు.